చంపకవనం అనే అడవిలో జీవం కళకళలాడుతూ ఉంది. పక్షుల కిలకిలారావాలు, పూల పరిమళం, చెట్లమీద ఆడుకుంటున్న కోతులు. ఆ అడవిలో కోతుల రాజ్యం ఉంది. చెట్లపై గుడారాలు, ఎక్కడ చూసినా చిలిపితనం. ఆ రాజ్యానికి రాజు చంచలరాజు, తెలివైనవాడు, చురుకైనవాడు, కాని తిండి పిచ్చి ఎక్కువే. ఒకరోజు రాజు దూరంగా చూశాడు, బంగారంలా మెరిసే అరటితోట. అందరూ రా,
సైన్యం సిద్ధమవ్వాలి.
మనకు కొత్త వనరాజ్యం దొరికింది అని చంచలరాజు కేక వేశాడు. అన్ని కోతులు ఉత్సాహంతో ఎగిరి దూకి ఆనందంలో నాట్యం చేశాయి. రాజు చిరునవ్వు చిందించి అన్నాడు, తొందరపడకండి, ఓపికగానే గెలుస్తాం.
ఓపికే విజయానికి మూలం. ఆతురపడితే రుచి మరిచిపోతాం.
ఆ రాత్రి ఎవ్వరికీ నిద్ర రాలేదు. పండ్ల ఆలోచనలోనే కళ్ళు మూసుకోలేదు. ఉదయాన్నే రాజు సైన్యంతో కలిసి అరటి తోటకు బయలుదేరాడు. రాజు ఒక్కొక్కరికి ఒక అరటి పండు ఇచ్చాడు. కోతుల ఆనందానికి అవధి లేదు. రాజు చెబుతున్నాడు, ఇప్పుడే తినకూడదు, రేపు మాత్రమే తినాలి.
ఎవరూ పండు తినకూడదు. ఇప్పుడు నిజమైన పరీక్ష మొదలవుతుంది.
ఇది ఓపిక పరీక్ష అని రాజు గంభీరంగా అన్నాడు. కోతులు ఆశ్చర్యంతో ఒకరినొకరు చూశాయి. పరీక్ష? పండు తినకపోతేనా? ఓపికే రాజమార్గం అని చంచలరాజు జ్ఞానం చెప్పాడు. రాత్రి చెట్ల గుడారాల్లో కోతులు పండ్లు చేతిలో పట్టుకుని చూస్తున్నాయి. చాలామంది తట్టుకోలేక రహస్యంగా పండ్లు తిన్నారు. ఒక చిన్న కోతి మాత్రం తన పండు దాచింది. రాజుగారి మాట వినాలి అని అనుకుంది. రాత్రి ప్రశాంతమైంది. పండ్లు తిన్నవాళ్లు హాయిగా నిద్రపోయారు. ఉదయం రాజు పెద్దగా కేక వేశాడు, పరీక్ష ఫలితం చూద్దాం. తిన్నవాళ్లు తలదించుకున్నారు. చేతుల్లో ఖాళీ టోకులు మాత్రమే. చిన్న కోతి తన పండు చూపించింది. అందరూ ఆశ్చర్యంతో చూశారు. చంచలరాజు చప్పట్లు కొట్టాడు. నువ్వు నిజమైన విజేతవు, ఈ తోట మొత్తం నీదే అని రాజు ప్రకటించాడు. ఆనందోత్సవం మొదలైంది. అన్ని కోతులు కలసి పండ్లు పంచుకున్నాయి. రాజు చివరగా అన్నాడు, తప్పు చేసినవాడు తెలుసుకుంటే అది మొదటి విజయం.
ఓపిక అంటే ఎదురు చూడడం కాదు, మనసు ప్రశాంతంగా ఉంచడం. ఓపిక ఉన్నవాడే నిజమైన రాజు.
నీతి: ఓపిక ఉన్నవాడు నిజమైన రాజు.
చూశారు కదా పిల్లలు, మనని మనం నియంత్రించుకోవడమంటే సెల్ఫ్ కంట్రోల్ ఉంటే విజయం వరిస్తుంది. మరో నీతి కథతో మళ్ళీ కలుద్దామా?